హలో అండి, అందరికీ నమస్కారం. మీ ఎత్తుకు తగిన బరువు మీరున్నారా? అంతకంటే తక్కువ బరువు ఉన్నారా లేక ఎక్కువ బరువు ఉన్నారా? అసలు మన హైట్కి మనం ఎంత వెయిట్ ఉండాలి? దీనికి ఏమైనా నిర్దిష్టమైన ప్రమాణాలు ఉన్నాయా? ఎస్, ఒక ఈజీ స్క్రీనింగ్ మెథడ్ ఉంది. మన హైట్కి ఎంత వెయిట్ ఉండాలో సూచించే సూచికల్లో బాడీ మాస్ ఇండెక్స్ ఒకటి. చాలా తేలిగ్గా దీన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మన బాడీ వెయిట్ని కేజీస్లో నోట్ చేసుకోవాలి. మన హైట్ని ఫీట్స్లో కానీ సెంటీమీటర్స్లో కానీ నోట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు మీ హైట్ని సెంటీమీటర్స్లో నోట్ చేసుకుని ఉంటే టెన్స్ ప్లేస్కి హండ్రెడ్స్ ప్లేస్కి మధ్య చుక్క పెట్టుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ height one fifty five centimetres ఉన్నట్లయితే మీటర్స్లోకి మారిస్తే one point five five metres అవుతుంది. అలా కాకుండా ఒకవేళ మీరు మీ హైట్ని ఫీట్స్లో నోట్ చేసుకుని ఉంటే మీ height in feets divided by three point two eight వేసుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ height five point one feets ఉన్నారనుకుంటే ఫైవ్ పాయింట్ వన్ని త్రీ పాయింట్ టూ ఎయిట్తో డివైడ్ చేస్తే one point five five four metres వచ్చింది. ఇప్పుడు బిఎంఐ ఫార్ములా చూద్దాం. B M I equal to weight in kgs divided by height in metre square. స్త్రీలకైనా పురుషులకైనా same formula apply అవుతుంది. ఉదాహరణకు ఒక స్త్రీ sixty kgs weight, one point five five metres height ఉందనుకుంటే sixty divided by one point five five square వేసుకుంటే ట్వంటీ ఫోర్ పాయింట్ నైన్ వచ్చింది. అదే తన బిఎంఐ. మన B M I eighteen to twenty five మధ్యలో ఉండేలాగా చూసుకోవాలి. అంతకంటే తక్కువ ఉంటే అండర్ వెయిట్ అని, ఎక్కువ ఉంటే ఓవర్ వెయిట్ అని అర్థం. ఒకవేళ థర్టీ కన్నా ఎక్కువ ఉంటే obecity లేదా స్థూలకాయం కిందికి వస్తారు. స్థూలకాయం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, మధుమేహం, అధిక రక్తపోటు వంటి అనేక సమస్యలు వచ్చే అవకాశం చాలా పెరుగుతుంది. వైద్యుల సలహా మేరకు అవసరమైన పరీక్షలు చేయించుకొని బరువు తగ్గే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.